ఇందాక ముఖ్యమంత్రి మాట్లాడింది ఇందాకనే చూపించిన నేను సెకండ్ ఎఫెక్స్ కౌన్సిల్లో ఇక పర్మనెంట్గా రాసి ఇచ్చిండు అంటే సెకండ్ ఎఫెక్స్ కౌన్సిల్లో అసలు నీళ్ళ గురించి ముచ్చటం లేదు ఓన్లీ ఫర్ అ ఇయర్ అది ఇక్కడ చూడండి మీరుగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనం బాగా పోరాడి అసలు సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండానే కేఆర్ఎంబిల్ అగ్రిమెంట్ చేసినాం రెండు వేల ఇరవై మూడులో ఏం మాట్లాడిండు మన సెక్రటరీలు కూడా నేను ఇక్కడ చదివి మీకు ఇది కేఆర్ఎంబి మినిట్స్ పదిహేడవ కేఆర్ఎంబి మినిట్స్ మొత్తం నలభై పేజీలు ఉంది అందులో ఒక్క పేరాగ్రాఫ్ ఇక్కడ పెట్టినరు ఎంత గట్టిగా బి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పోరాడిందో ఒకసారి చదివి వినిపిస్తా పేజ్ నెంబర్ సెవెన్ వాటర్ షేరింగ్ ఇన్ రెస్పాన్స్ చీఫ్ సెక్రటరీ తెలంగాణ స్టేట్ దట్ తెలంగాణ రెఫ్యూజ్ టు గివ్ కాన్సెంట్ ఫర్ సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ అరేంజ్మెంట్స్ ఎర్లియర్ ఆల్సో సిన్స్ Three projects of Telangana state, namely SLBC, Kalvakurthi, Netampadu, with an allocation of 40, 40, 25 TMC, respectively a total of 105 TMC, are functioning and no allocation has been made in, at this moment within 75% dependability of flows. Further, he stated that Telangana has already approached before KWD 2 regarding these projects and these three projects are in, in basin projects and approved before bifurcation of Andhra Pradesh. Further, he expressed his apprehension that, in view of notification of jurisdiction, these projects may not get water allocation. In continuation, he further stated that the ratio of 6634 is a, an ad hoc allocation. It doesn't make any legitimacy. The ad hoc arrangement of 6634 has nothing to do with KWDT-1. This was done by the, uh, on the basis of analysis of administrative officers and 2. ర్కింగ్ అరేంజ్మెంట్ వాజ్ మేడ్ ఫర్ ద ఇయర్ ఓన్లీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ డిమాండ్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ రేషియో ఎట్ సెవెంటీ ఫైవ్ డిపెండెబిలిటీ ఫర్ దర్కింగ్ ప్రాజెక్ట్స్ ఇట్లా అనేక సందర్భం ఇందులో చాలా గట్టి కొట్లాడింది స్పెషల్ చీఫ్ సెక్రటరీ తెలంగాణ రెస్పాండెడ్ సేయింగ్ దీస్ ప్రాజెక్ట్స్ ఆర్ ఫంక్షన్ వితౌట్ ప్రాపర్ అలొకేషన్ ఆఫ్ వాటర్ ద అప్రూవల్స్ ఫర్ దీస్ ప్రాజెక్ట్ కుడ్ నాట్ బి అప్టైండ్ ఫర్ వాంట్ ఆఫ్ హైడ్రాలజీ వితౌట్ ప్రాపర్ అలకేషన్ ఆఫ్ వాటర్ దీస్ ఆర్ సర్ప్లైస్ బేస్డ్ ప్రాజెక్ట్ అండ్ ఆర్ ఆపరేటింగ్ బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ ద తెలంగాణ స్టేట్ ఇట్లా చెప్తూ చెప్తూ లాస్ట్లో చాలా గట్టి ఆఫ్టర్ ఏమైందనేది ఇక్కడ ఉంది స్పెషల్ సిఎస్ తెలంగాణ స్టేటెడ్ దట్ బోర్డ్ కాంట్ హ్యావ్ దిస్ వర్కింగ్ అరేంజ్మెంట్స్ కంటిన్యూస్లీ అండ్ బోర్డ్ ఈజ్ నాట్ ఎంపవర్డ్ టు మేక్ ఎనీ వర్కింగ్ అరేంజ్మెంట్ వితౌట్ కన్సెన్సెస్ అండ్ రెఫ్యూజెస్ వర్కింగ్ అరేంజ్మెంట్ ఆఫ్ సిక్స్ థర్టీ ఫోర్ అండ్ డిమాండ్ అండ్ ఫర్ షేరింగ్ ఆఫ్ ఫిఫ్టీ ఫిఫ్టీ అండ్ రిక్వెస్టెడ్ టు అడ్రస్ ద ఇష్యూ టు ఆర్ ఫర్దర్ హీ సజెస్టెడ్ దెన్స్ ఆఫ్ కన్సెన్సెస్ ద డిసిషన్ అండ్ వాటర్ షేరింగ్ రేషియో ఫర్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వాటర్ టు ద స్టేట్స్ ద వర్కింగ్ అరేంజ్మెంట్స్ కెన్ బి ప్రిపేర్డ్ బై త్రీ మెంబర్ కమిటీ యాజ్ పర్ ద రిక్వైర్మెంట్స్ ఆఫ్ బోర్ ద స్టేట్స్ ఇదంతా మన తెలంగాణ మాట్లాడింది దీని మీద వాళ్ళు ఏమన్నారు చూద్దాం ఆఫ్టర్ డిటైల్డ్ డెలిబరేషన్స్ ద బోర్డ్ డిసైడెడ్ ద బోర్డ్ డిసైడెడ్ టు రెఫర్ ద మ్యాటర్ టు డిఓడబ్ల్యూఆర్ ఫర్ డెసిషన్ బై ద అపెక్స్ కౌన్సిల్ ఫర్దర్ బోర్డ్ ఎక్స్ప్రెస్ అబ్సెన్స్ ఆఫ్ వాటర్ ఫర్ ద కరెంట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వర్కింగ్ అరేంజ్మెంట్స్ కెన్ బి మేడ్ బై త్రీ మెంబర్ కమిటీ అకార్డింగ్ టు ద వాటర్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ బోత్ ద స్టేట్స్ అంటే అరవై ఆరు ముప్పై నాలుగు కన్సెన్సెస్ రాలేదు ఈ విషయాన్ని అపెక్స్ కౌన్సిల్కు పంపిస్తున్నాము మరి ఈ సంవత్సరం తాత్కాలికంగా వాడుకోవడానికి ఒక కమిటీ వేసి రాష్ట్రాల అవసరాల ఆధారంగా వాడుకుందాం అంటే మనం అంత గట్టిగా కొట్లాడితే ఇగో ఈ డెసిషన్ వచ్చింది టు ద వాటర్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ బోత్ ద స్టేట్స్ యాజ్ అండ్ వెన్ రిక్వైర్డ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసలు అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండానే కేఆర్ఎంబి అగ్రిమెంట్ చేసింది ఎందుకు ఈ పాయింట్స్ స్ట్రెస్ చేస్తున్నా అంటే మనం పోయినాక మళ్ళీ వీళ్ళు వచ్చి తెచ్చిందాన్ని కొట్లాడి కొట్లాడి సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండానే మనం ఈ కేఆర్ఎంబి సెవెంటీన్త్ బోర్డు మీటింగ్లో మనం మీట్ చేసుకున్నాం రేవంత్ రెడ్డి అంటాడు రెండు వేల ఇరవైలో పర్మనెంట్గా రాసి ఇచ్చిండు అంటాడు మీరు చూడండి రెండు వేల ఇరవై మూడులో అసలు సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ను ఎత్తేయించిందే బీఆర్ఎస్ ప్రభుత్వం కంటిన్యూస్గా ఇరవై ఒకటి ఇరవై రెండులో కొట్లాడినాం ఇరవై రెండు ఇరవై మూడులో కొట్లాడినాం ఇరవై మూడు ఇరవై నాలుగు కొట్లాడినాం ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాలని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండానే ఈ ఇది మనం సాధించినాం అపెక్స్ కౌన్సిల్కు మ్యాటర్ రెఫర్ అయింది ఇప్పుడు చూడండి ఇరవై ఐదు మనం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది ఇది వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ ఆఫ్టర్ డిటైల్డ్ డెలిబరేషన్ ద బోర్డ్ డిసైడెడ్ దట్ షేరింగ్ ఆఫ్ వాటర్ బిట్వీన్ బోర్త్ ద స్టేట్స్ మే బి ఫాలోడ్ సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ ఫర్ ద కరెంట్ ఇయర్ కరెంట్ వాటర్ ఇయర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అరవై ఆరు ముప్పై నాలుగు చేసుకున్నారు చేసుకున్నారు అని మన మీద మాట్లాడింద్రా మరి మీరెందుకు చేసుకున్నారు మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు చేసింది మీకంటే ముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బీఆర్ఎస్ పోరాడి అరవై ఆరు ముప్పై నాలుగును తొలగించి అపెక్స్ కౌన్సిల్ కు రెఫర్ చేసి ఆ సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండా ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్ళలో త్రీ మెన్ కమిటీ ఆధారంగా వాడుకోవచ్చు అని మేం చేపిస్తే మళ్ళీ మీరు వచ్చి దాన్ని తీసేపిచ్చి అరవై ఆరు ముప్పై నాలుగును తెచ్చిందే కాంగ్రెస్ ఇప్పుడు చెప్పండి మరణ శాసనం రాసింది ఎవరు మీరు కాదా అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండా మేము అగ్రిమెంట్ చేసినాం పోరాడి పోరాడి మీరు వచ్చి మళ్ళీ అరవై ఆరు ముప్పై మళ్ళీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ వన్ ఇయర్ కోసం ఒప్పుకున్నాము ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ లో దాన్ని కంటిన్యూ చేస్తున్నారు దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో ఈ ఎలొకేషన్ ఆఫ్ ఓటర్స్ ఉంది ఆ ఎలొకేషన్ ఆఫ్ ఓటర్స్ డిసైడ్ అయ్యేంత వరకు రిజిస్టర్ అవుతా సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ అవ్వకూడదు బట్ అది అయ్యేంత వరకు అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న చెయ్యండి అని మనం ఆల్రెడీ రాసున్నాం సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏం చేసింది గదే ఫిఫ్టీ ఫిఫ్టీ అడిగిందా గదే సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ సంతకం పెట్టిందా మేము సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండా రెండు వేల ఇరవై మూడులో వర్కింగ్ అరేంజ్మెంట్ చేస్తే తిరిగి అరవై ఆరు ముప్పై నాలుగు తెచ్చింది ఏదైతే బీఆర్ఎస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాలని ఇరవై ఎనిమిది లేఖలు రాసిందో వాళ్ళు కూడా గదే చెప్పింది అంటే వీటన్నిటికీ పరిష్కారం సెక్షన్ త్రీ కింద కృష్ణా జలాల పునః పంపిణీ అది సాధించిండు కేసీఆర్ ఫస్ట్ ఎపెక్స్లో కొట్లాడి సెకండ్ ఎపిక్షన్లో కొట్లాడి సుప్రీంకోర్టుకు పోయి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీని తెచ్చిండ్రు ఇంకో ఆరు నెలల సెక్షన్ త్రీ కింద మన రాష్ట్రానికి నా మినిమం తక్కువ తక్కువ ఐదు ఆరు వందల టీఎంసీల నీళ్ళు వస్తాయి ఒక అది దీని పరిష్కారం మరి ఇంతకాలం మీరు చెప్పేది అంత సోల్లే కద్యా